స్త్రీ చన్నో. ఒకానొక మహారాజు మహాశివరాత్రి తెల్లవారిపోయింది, కానీ వేశ్యాగృహంలో ఉండిపోయాడు. ఏ గోడ మీద చూసినా కనీసం పవిత్ర మూర్తి కూడా లేదు. ఆర్తితో వెంపర్లాడిపోయాడు, ఎలా అభిషేకం చేయడం ఇప్పుడని. పడుకుని నిద్రపోతున్న వేశ్య యొక్క స్తన్యము శివలింగాకారంగా కనపడింది. దానికే పరమభక్తితో పూజ చేశాడు. అదే ఆ స్తన్యమే శివలింగంగా మారింది. అందుకే ఆచంటేశ్వరుడు అని పిలుస్తారు. ఆచంటి, అలా స్తన్యమునందు ఆవిర్భవించినటువంటి శివలింగం. నీ నిరూపు మోకాలు స్త్రీ చన్ను కుంచము. ఇంకా విశేషం, ఒక ఊళ్ళో బల్యేశ్వరను ఒక ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన ప్రతిరోజు శివదర్శనం చేస్తే కానీ అన్నం తినడం. మిగిలినటువంటి వైశ్యులందరితో కలిసి ఏదో వ్యాపార నిమిత్తం ఓ ఊరు వెళ్ళాడు. తీరా ఊరు వెళ్ళిన తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. ఈయనకి శివలింగం ఎక్కడన్నా ఉంటే కానీ భోజనం చేయడు. శివాలయానికి వెళ్ళి రావాలన్నాడు. ఈ ఊళ్ళో శివాలయం ఎక్కడుందని అడిగారు. ఈ ఊళ్ళో శివాలయం లేదన్నారు ఆ ఊళ్ళో. మరి ఎలా ఈయన అన్నం తినడం? అన్నం తినకపోతే ఎలా నడుస్తాడు? పడిపోతాడు. సాటివాడు అన్నం తినకుండా వీళ్ళందరూ ఎలా తింటారు? అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఏదో పదార్థం కొనుక్కోవడానికి కొంచెం పట్టుకొచ్చారు. ఈయన్ని ఉండవయా, మేము అలా వెళ్ళొద్దాం, అక్కడేదో ఉందన్నారు శివాలయం రా అని తీసుకెళ్ళి ఆయన అటు ఇటు తిప్పుతూ ఈలోగా గబగబా నాలుగు కర్రలేసి దాని మీద నాలుగు ఆకులేసి ఓ కొంచెం ఒకటి బోర్లించి మట్టితో కప్పేసి పైభాగం ఒకటి కనపడేటట్టుగా పెట్టి చుట్టూ పువ్వులు వేసేశారు. అయ్యో అయ్యో అంతా వెతికాం కానీ ఇదిగో ఇక్కడే ఉందిటయా శివలింగం రా అని తీసుకెళ్లారు. ఆ పందిట్లోకి వెళ్ళి చూశాడు, కొంచెం యొక్క పైభాగం శివలింగంలా కనపడింది. పరమపారవశ్యంతో దానికి నమస్కారం పెట్టి ఈశ్వరా నన్ను అనుగ్రహించావు అని చెప్పి నమస్కారం పెట్టి వెళ్ళి భోజనం చేసేసాడు. భోజనం అంతా అయిపోయిన తర్వాత పందిరి పీకేసి కొంచెం లాగేయండి రా అన్నారు. అదేమిటి పందిరి పీకే కొంచెం లాగేయడం ఏమిటన్నాడు. శివలింగం కాదురా అది కొంచెం. నువ్వు అన్నం తినవని, అన్నం తినకపోతే నీరసపడి పడిపోతావని మేమే కొంచెం బోర్లించి దాని చుట్టూ మట్టి ఎట్టాం, అది శివలింగం కాదన్నారు. ఆయన అన్నాడు, నేనంత భక్తితో నమస్కరించాక అది కొంచెం కాదు శివలింగం. సరేరా మేమే కొంచెం పెట్టింది అన్నారు. పదండి లోపలికి వెళ్ళారు. ఆయన కన్నీళ్లతో ప్రార్థన చేశాడు, శివ నేను అబద్ధం చూసే అవకాశం లేదు, నువ్వు శివుడవే, అలాగే కనపడన్నాడు. వాళ్ళు వెళ్ళి పువ్వులు తీశారు, కొంచెం లేదు, శివలింగం ఉంది. అలా కొంచెము శివలింగమైంది ఒకానొకప్పుడు. అందుకే ఆయనకి ఇప్పటికీ కూడా పేరు ఏంటంటే మహాబల్యేశ్వరని పిలుస్తారు. ఏ వైశ్యుడి పేరు మీద పూజ జరిగిందో ఆ పేరు మీదే ఆ శివలింగం వెలిసింది. కాబట్టి నీరూపు మోకాలో స్త్రీచన్నో కుంచమో మేకపింటికయో. ఒక్కొక్క మేకలు కాసుకునేటటువంటి వాడు శివాలయానికి వెళ్ళాడు. అద్భుతంగా నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ అభిషేకం చేస్తున్నారు. అసలు ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరాలతో రుద్రం చదువుతూ ఉంటే పక్షులాగిపోతాయి, అంత అందం ఉంది. గడగడా చదివితేనే చెప్పలేను కానీ అంత అందమైన మంత్రం రుద్రం. ఆ మంత్రాలతో అభిషేకం చేస్తున్నారు. చూశాడు, అబ్బా నేను ఎప్పటికీ చేస్తాను రా అభిషేకం ఇలా, నాకెక్కడ దొరుకుతుంది శివలింగం. ఆర్తి పొంది మేకల వెంట నడుస్తున్నాడు. ఆ మేకల వెంట ఆర్తితో నడుస్తుండగా ఒక మేక పెంటికలను విసర్జించింది. అవి గుత్తిగా కింద పడి ఓ పెంటిక దొల్లింది. అది అచ్చు నల్ల శివలింగంలా ఉంది. అప్పుడే విపరీతమైన ఆర్తితో అటుగా వెళ్ళిపోతున్న ఒక బ్రాహ్మణుణ్ణి అడిగాడు, అయ్యా నాకు శివలింగానికి అభిషేకం చెయ్యాలనుంది, ఎక్కడన్నా లింగం దొరుకుతుందా అన్నాడు. ఆయన నవ్వి, వీడికి భక్తి ఉంటే అది శివలింగం అవుతుంది, లేనినాడు నేను వీడికి శివలింగం ఎక్కడ తెచ్చివ్వగలను అనుకుని అది శివలింగం కాదా అన్నాడు మేక పెంటిక చూపించి. అది ఇలా దొల్లి నిలబడింది. ఆయన భక్తి చేత అది ఆయనకి నల్లటి శివలింగంలా కనపడింది. కనపడడం ఏమిటి, గబగబా ఓ ఆకు తెచ్చాడు, దాని కింద వేశాడు, మీద ఆ మేక పెంటికని పెట్టాడు, పాలు పితికాడు, తీసుకొచ్చాడు. మంత్రమే వచ్చు, శివా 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 శివ అంటూ పరమభక్తితో కళ్ళంబట నీళ్లు కారుస్తూ అభిషేకం చేశాడు. మేకపాలతో, ఆవు పాలతో కాదు. కానీ ఆయన భక్తికి కాటము అంటే మేక యొక్క లద్దె, అందులోంచి వచ్చినటువంటి ఒక చిన్న పెంటిక ఆయన భక్తికి శివలింగంగా మారిపోయింది. కాటము నుండి వచ్చాడు కాబట్టి కాటేశ్వరుడయ్యాడు. కాటేశ్వరుడు అంటే మోటుగా ఉంటుందని కోటేశ్వరుడయ్యాడు. కాబట్టి ఒకానొక నాడు ఈశ్వర మేక యొక్క అశుద్ధంలోంచి మీరు ఆవిర్భవించారు భక్తి కలిగితే, కాబట్టి నిన్నే రూపముగా తలంతు మదిలో, నీ రూపు మోకాలో స్త్రీ చన్నో కుంచమో మేకపింటికయో నాకెలా తెలుస్తుంది? కాబట్టి నువ్వే నన్ను అనుగ్రహించి అసలు శివ నీ రూపం ఏమిటో నాకు ఒక్కసారి చూపించవయ్యా. సాకారంబుగా చూప సగుణాకారంబుగా చూపవే చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర అని బాధపడ్డాడు ధూర్జటి కాళహస్తీశ్వరుడి దగ్గర. ఆర్తి కలిగిన వాడికి శివలింగం అలా అనుగ్రహించగలదు. వాడు ఏది చూస్తే అదే శివలింగం అవుతుంది. ఎందుచేత అంటే ఆ ఆరాధన బలం చేత ఏర్పడుతుంది. అందుకే శివలింగాలు లోకంలో ఒకే పదార్థముతో చేయబడి ఉండవు, ఒకే